చూడొచ్చు, ఇవన్నీ అరటి తోటలండి. మొత్తము మనం లంక గ్రామాలకు వచ్చాము.
అదిగో పసుపు.
ఇక్కడ కనపడేది మీకు పసుపు తోట అండి.
అంటే అది న్యూస్లో ఉంటుందేమో అది.
చూడండి పసుపు తోట ఇదంతాను.
మొక్కజొన్న పసుపు.
పక్కనే మొక్కజొన్న కూడా ఉందండి బ్యాక్ సైడు. చూడండి, ఇదంతా మొక్కజొన్న. మనం కండెలు తింటాం కదండి, ఆ కండెలు చూడండి. ఇదంతా మొక్కజొన్న తోట. ఇప్పుడిప్పుడే కండెలు అనేవి వస్తున్నాయండి. మళ్ళీ ఇదంతా అరటి తోట అండి. చూడండి అరటిగెల చిన్నది. ఇదంతా అరటి తోట అండి. చూడండి అరటి గెలలు ఇంకా పెద్దవి అవ్వలేదండి, చిన్న చిన్నగానే ఉన్నాయి గెల్ల అనేవి.
అదిగో.
చూడండి అరటి గెల అండి ఇది. అరటి తోటలో ఇప్పుడే చిన్న చిన్నవి అరటి గెల్ల అనేవి పండియండి, ఇంకా పక్వానికైతే రాలేదు అరటి గెల.
అదిగో.
అలానే ఇక్కడ పండినవన్నీ అరటికాయలు అనేవి ఇలా లారీలకు వచ్చి లారీలో వేసుకుంటారండి. చూడండి లారీ నిండా అరటిగెల్ల వేస్తున్నారు. చూడండి ఇది కొబ్బరికాయలు అనేది ఈ విధంగా కోస్తున్నారండి మనిషి చెట్టెక్కి. చూడండి కొబ్బరికాయలు రెండు చెట్ల మీద వాటిని ఇలా ఆటోలోకి వేసేసారు. ఇవి మనకి టౌన్స్లోకి సిటీస్లోకి వస్తాయండి. చూడండి ఇది గుమ్మడికాయ చేనండి. చూడండి గుమ్మడికాయలు అనేవి కనపడుతున్నాయి మనకి. చూడండి ఈ గుమ్మడికాయలండి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇదిగోండి గుమ్మడికాయ అండి. ఇది ఒక గుమ్మడికాయ. చూడండి కాయ అనేది చూడొచ్చు. ఈ బూడిద గుమ్మడికాయ అనేది మామూలు గుమ్మడికాయనండి, సారీ.
మామూలు గుమ్మడికాయ.
ఇది 12-13 కిలోల దాకా అయితే ఉంటుందంటండి ఈ కాయ అనేది.
చూడండి గుమ్మడికాయలు అనేవి, ఇదంతా గుమ్మడి చేనేనండి. ఎక్కడ చూసినా కాయలు అనేవి గుమ్మడికాయలు బాగా ఉన్నాయండి. మనకి ఇవేనండి టౌన్లోకి సిటీస్లోకి వచ్చాయి ఈ గుమ్మడికాయలు అనేవి. చూసారా, ఇదంతా గుమ్మడి చేనేనండి. ఇది మొత్తం కనుచూపు మేరలో కనపడుతుంది. మధ్యలో గుమ్మడి చేను వేశారండి. చూడండి, ఇందాక చెట్టు మీద కొబ్బరికాయలు కొట్టారు కదండి, ఇదిగోండి కొబ్బరికాయలు అనేది కొడుతున్నారు.
కొబ్బరికాయ తాగేది కదా రామ్మా. వస్తున్నా, తాగండి. ఆపిరా.
చూడండి, ఈ గుమ్మడి చేను అనేది వీళ్ళదేనండి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మీరు?
10 సంవత్సరాల నుంచి చేస్తామండి బూడిది కానీ ఇవి కానీ.
ఓకే, ఎంత వస్తుందండి ఎకరాకి బూడిద కాయలు అనేవి గుమ్మడి?
ఒక సంవత్సరం అయితే టన్ను వచ్చేపాటి 4,000 5,000 ఉంటుంది. ఇప్పుడు అయితే 2,500 3,500 నడుస్తుంది. ఇప్పుడు ఎకరానికి 10 టన్నులు 15 టన్నులు కూడా కాస్తాయి.
ఓకేనండి. ఓకే, గుమ్మడికాయలు అనేది ఎక్కడికి పంపిస్తారండి మీరు?
బొంబాయి వెళ్తాయి, ఇటు మద్రాసు వెళ్తాయి.
ఓకే, ఆహా, విన్నారు కదండి, ఈ గుమ్మడికాయలు అనేవి మద్రాసు, బొంబాయి అన్నీ వెళ్తాయంటండి. మనకి ఇక్కడ ఈ లంక గ్రామాల నుంచి ఈ గుమ్మడికాయలు కానీ అరటికాయలు కూడా ఇక్కడి నుంచే వస్తాయండి. అలానే మొక్కజొన్న కూడాను. అరటికాయలు ఎన్ని వస్తాయండి ఎకరానికి?
ఎకరానికి 800 700.
ఓకే, విన్నారు కదండి, చూసారు కదండి ఈడుపుగంటి వెంకటేశ్వరరావు గారు చెప్పింది. అలానే తోట గురించి మనకి ఎంత దిగుబడి వచ్చిందో కూడా చెప్పారు కదండి. Thanks అండి. మనకి ఈ కనుచూపు మేరలో కనపడుతుందంతా మిర్చి అండి. ఇందాక మీకు గుమ్మడికాయ చూపించా కదా, ఇప్పుడు మిర్చి చేలండి. ఇది సేమ్ ఈ లంక గ్రామంలోనేనండి పక్కన. ఇది చూడండి, చెట్టు నిండా మిర్చి అనేవి ఉన్నాయి. బాగా చిన్న చిన్న చెట్టుకే చూడొచ్చు మీరు,
కింద చాలా ఉన్నాయి అవి.
బాగా గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయండి. చెట్టు నిండా బాగా ఉన్నాయి కాయలు అనేవి. ఈ కనుచూపు మేర కనపడుతుంది మొత్తం మిర్చి చేనేనండి. ఇవి అరటి మొక్కలండి, ఇప్పుడే పెడుతున్నారు చూడొచ్చు.
నీళ్లు పెడుతున్నారే.
నీళ్లు పెడుతున్నారండి చేలకి. లైన్లో ఒక వరుసలో అనేది వీటిని అరేంజ్ చేసుకుంటూ వస్తున్నారండి, చూడొచ్చు మీరు. చూడండి, ఇది పోతార్లంక అండి. పోతార్లంక ఊళ్ళోకి అనేది మనం వస్తున్నాము. మనం ఇప్పుడు దాకా పొలాలు అనేవి చూసామండి పోతార్లంకలోయి. ఫైనల్గా మా అత్తాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇదంతా నిమ్మ చెట్టు చూడండి. ఫైనల్గా లంకలో మా లక్ష్మత్తాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇదంతా నిమ్మ చెట్టు అండి, పెద్ద చెట్టు చూడొచ్చు. అదేవిధంగా గార్డెన్ కూడా చూపిస్తానండి. ఇవన్నీ కనకాంబరం మొక్కలండి, బాగా ఉన్నాయి కనకాంబరం మొక్కలు చూడండి. పూలు కూడా చెట్టు నిండా ఉన్నాయి. ఇవి చంద్రకాంత పూలండి, చూసారు కదా. ఇది కూడా పూలు కూడా చెట్టు నిండా ఉన్నాయి.
ఇవి చంద్రకాంత పూలండి, చూసారు కదా. ఇది కూడా చంద్రకాంత పూలేనండి. ఇగోండి ఇవి ఇత్తనాలండి, బ్లాక్ చంద్రకాంత పూల ఇత్తనాలు. అదేవిధంగా ఇది సీతమ్మవారి జడబంతండి. ఇవి కనకాంబరాలండి, చూడండి కనకాంబరం పూలు. ఇది మందారం అండి, చూడండి ఇదిగో మందార ఫ్లవర్ కూడాను. ఇవి కూడా సీతమ్మవారి జడబంతండి. ఇదిగోండి మా భారతమ్మమ్మ, మీకు ఆల్రెడీ పరిచయం అయ్యే ఉంటుంది. ఇది చూడండి, ఇది మిర్చి చెట్టు అండి. ఇవి గడ్డి ఫ్లవర్స్ అండి, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఎల్లో అండ్ గోల్డ్ స్పాట్గా ఉన్నాయి చూడండి, బాగున్నాయి. అదేవిధంగా చామంతులు అండి, ఇవి వైట్ చామంతులు. ఈ ఫ్లవర్స్ అనేది నాకు ఐడియా లేదండి ఏంటదో అవి. ఇవి బంగాళ మద్ది పూలు అంటండి. ఇది జాన్ చెట్టు అండి. ఈ చుక్కమల్లె ఫ్లవర్స్ అండి. చూడండి ఇదేమో బొప్పాయి చెట్టు అండి. బొప్పాయికాయలు ఉన్నాయి. బొప్పాయికాయతో పాటు మనకు ఇంకో కాయ కనపడుతుందండి, అది సొరకాయ అండి. సొరపాద అనేది అక్కడ దాకా పాకిందండి. చూడండి సొరకాయ అనేది కూడా కనపడుతుంది మనకి. ఇలాంటివన్నీ మనం పల్లెటూళ్ళలోనే చూడొచ్చు ఎక్కువగాను. ఇవి కార్బంతి ఫ్లవర్స్ అండి, కార్బంతి పూలు. అదేవిధంగా చుక్కుమల్లె, అదేవిధంగా ఇవి గడ్డి పూలు అండి. ఇది ఒక టైప్ గడ్డి పూలు అండి, మనం చిన్నప్పుడు చూసే ఉంటాము, కానీ ఇప్పుడు పిల్లలు ఎవరికి గడ్డి పూలు అనేవి తెలియవు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే తప్పాను, అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వస్తేను. చూడండి ఇవి కూడా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అనేవి. ఇవి కూడా బంగాళాబంతేనండి, చూడండి ఎంత బాగున్నాయోనో. ఇది మిర్చి చెట్టేనండి, చక్కగా చూడండి మిర్చి కూడా కనపడుతున్నాయి మనకి. అలానే ఇవి చూడండి పూలు అనేవి ఎంత బాగా అందంగా పూసినాయోను. ఇవన్నీ గడ్డి ఫ్లవర్స్ ఏనండి, చూడండి ఎంత బాగున్నాయో గడ్డి ఫ్లవర్స్ అనేవి చక్కగా ఒత్తుగా బాగా పూస్తున్నాయండి. చూడండి ఇవన్నీ అవేనండి ఫ్లవర్స్, గడ్డి పూలు. చూడండి ఇది చిన్న చెట్టునండి, మందార చెట్టు. చెట్టుకి అప్పుడే 2 పూలు ఉన్నాయి చిన్న చెట్టుకేను. చూడండి చిన్నది చెట్టు. ఇది కృష్ణ తులసి అండి. నేను చూపిస్తుంది చూడండి, ఇదంతా చిక్కుడు చెట్టు అండి. అసలు అల్లుకుపోయి ఉంది చిక్కుడు చెట్టు. టమోటా అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఒక్కసారి టమోటా అనేది చాలా చిన్నగా ఉన్నాయి టమోటాస్. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయోనండి టమోటాస్. మనకి రేక్కాయలు ఎలా ఉంటాయండి ఆ రేక్కాయ సైజులో ఉన్నాయి ఈ టమోటాలు అనేవి.
చూడండి టమోటాలు. ఇదంతా పుదీనానేనండి. చూడండి పుదీనా ఎలా అల్లుకుపోయిందో బాగాను. అలానే కనకాంబరాలు, అలానే మందారాలు కూడా ఉన్నాయండి. చూడండి ఇక్కడ కూడా భలే చిన్ని చిన్ని టమోటాలు అనేవి బాగున్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయండి టమోటాలు, లోపల హైడ్ అయిపోయి ఉంటున్నాయి. చూడండి ఇవి అసలు ఇంకా పచ్చిగా ఉన్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ సైజ్ అయితే ఇంతేనండి, పెద్దవి అవ్వవు. చిన్ని టమోటా రేక్కాయలు అంత ఉన్నాయి. చూడండి ఇదంతా చిలకడ దుంప తీగంటండి. ఇప్పుడు దాకా నేను కూడా చూడలేదు యాక్చువల్గా అయితే, నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడటము. ఇదంతా చిలకడ దుంప తీగంటండి. చిలకడ దుంప తీగ మధ్యలో టమాటా చెట్లు కూడా వచ్చేసినాయండి. ఇది బిళ్ళగన్నేరు చెట్టు అండి. చెట్టు నిండా ఫ్లవర్స్ అనేవి బాగా ఉన్నాయి, బిళ్ళగన్నేరు పూలు. చూడండి భలే చిన్న చిన్నగా కనపడుతున్నాయి. ఇవేంటో తెలుసా అండి, ఇవి నేతి బీరకాయలండి. చూడండి చెట్టు ఎండిపోతున్నా కానీ కాయ అనేది నేతి బీరకాయలు ఉన్నాయి. సారీ అండి, ఇవి చిట్టి బీరకాయలు అంటండి. భలే చిట్టి చిట్టుగా ఉన్నాయి పేరుకు తగ్గట్టుగానే ఇవి కూడాను.
ఏమో వెరైటీ వెరైటీ.
చూడండి చిట్టి బీరకాయలు భలే చిట్టి చిట్టిగా ఉన్నాయి బీరకాయలు అనేవి. ఇవి ఇదే సైజ్ అంటండి. ఇది గోరింటాకు చెట్టు అండి. మా మొక్కలన్నిటినీ మా భారతమ్మమ్మే మెయింటైన్ చేస్తుందండి ఈ మొక్కలన్నిటినీ, ఈ తోట అంతాను. చూడండి చెట్టు నిండా పూలు అనేవి బాగున్నాయండి. కనకాంబరాలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, బాగా అందంగా ఉందండి గార్డెన్ అనేది. ఇదేంటదంటాము,
అయ్యి మన్మథ బాణాలు.
మన్మథ బాణాల. దీంతోపాటు మన్మథ బాణాలు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడే అమ్మమ్మని అడిగి తెలుసుకున్నాను ఇవి ఏంటో బాగున్నది. చూడండి చాలా బాగున్నాయి. ఇది శంకుపూ చెట్టు అంటండి. చూడండి వంగ కలర్లో కనపడుతుంది, వంగపూ కలర్లో. ఇది శంకుపూ చెట్టు అంటండి. చూడండి ఫ్లవర్స్ అనేవి పర్పుల్ కలర్లో కనపడుతుంది మనకి. చూసారా నా చేతిలో ఉంది కదండి, ఇది ఎంత బాగుందో అందంగా ఉందో కదండి. చూడండి ఇవన్నీ బంతిపూలు అండి, చక్కగా అందంగా ఉన్నాయి. చెట్ల నిండా బంతిపూలు ఉండి. చూడండి ఇప్పుడే పూత పడుతుంది దొండపాదికి. ఈ కాకరకాయ అండి. చూడండి కాకరకాయ పండిపోయి ఉంది. చూడండి చిన్న చిన్న కాకరకాయలు అనేవి ఉన్నాయి. ఇందాక మీకు పండింది చూపించా కదండి, పైన కూడా ఉన్నాయండి కాకరకాయలు అనేవి. చూసారు కదా ఇందాక వేరే టైప్ బిళ్ళగన్నేరు చూపించా కదండి, ఇది తెల్ల బిళ్ళగన్నేరండి. బాగుంది కదండి, చక్కగా చెట్టు నిండా ఫ్లవర్స్ ఉండి.
ఇది సీతమ్మవారి జడబంతండి. చూడండి, చెట్టు నిండా ఫ్లవర్స్ అనేవి బాగా చక్కగా అందంగా ఉన్నాయండి. సీతమ్మవారి జడబంతి చూడొచ్చు. ఇవి చుక్కమల్లి చెట్లు అండి. చూడండి, చెట్టు నిండా ఇవి కూడా పూలు ఉన్నాయి. పైన నా తలపైన నిమ్మ చెట్టు ఉందండి, చూడొచ్చు. కాయ అనేది బాగుందండి, నిమ్మకాయలు.
ఇప్పుడు చూడాలిగా.
చూడండి, దుంప అనేది అమ్మమ్మ చూస్తుంది. చిలకడ దుంప తీగ చూపించే కదండి మీకు ఇందాక. సో ఆ వేళ్ల దగ్గర అనేది దుంప అనేది ఉంటుందంటండి. చూస్తున్నారు అమ్మమ్మ, తవ్వుతున్నారు. ఆ వేళ్ళ దగ్గర అనేది, వేళ్ల దగ్గర అనేది దుంప అనేది ఉంటుందంటండి. చూడండి, చిలకడ దుంప అనేది తెల్ల చిలకడ దుంప అండి. ఇంకా ఊరాలి. చూసారు కదా చిలకడ దుంప అనేది. చిలకడ దుంప చెట్టును కూడా చూపించాను మీకు, చూడొచ్చు.
అదేంటో.
చూడండి, చిట్టి చిట్టి టమోటాలు అనేవి ఎంత బాగున్నాయోనో మక్క పట్టుకుందండి ఈ టమోటాలు అనేవి. చూడండి, మనకి ఇలాంటి టమోటాలు కనపడవండి. ఇలా పల్లెటూళ్ళు వస్తేనే మనకి ఈ చిట్టి చిట్టి టమోటాలు అనేవి కూడా కనపడతాయి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో చిక్కుడుకాయలు అనేవి, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి ఈ చిక్కుడుకాయలు అనేవి కూడాను. ఇవి చూడండి, ఇవి కనుపు చిక్కుడు అండి. దీని నిండా ఇత్తనమే ఉంటుంది. ఇది ఒక చిక్కుడు అండి. ఇందాక చూపించింది మీకు బారు చిక్కుడు అండి. ఇవి కూడా చూడండి ఎలా కాస్తున్నాయో చిక్కుడుకాయలు అనేవి. మనకి ఈ చిక్కుడుకాయలు అనేవి, కనుపు చిక్కుడు అనేవి మనకి ఇక్కడే దొరుకుతాయండి. చూడండి, రెడీ అయిన దుంపండి ఇది. పెరట్లో కాసిన చిలకడ దుంపండి ఇది, తెల్ల దుంప. చూసారు కదా చిలకడ దుంపని. ఈ గార్డెన్ అంతా మా అత్తదండి, లక్ష్మత్తదండి ఈ గార్డెన్ అంతాను. హాయ్ అత్త. చూసారా, ఈ గార్డెన్ అంతా మెయింటైన్ చేస్తున్నారండి అత్త కోడళ్ళు. అంటే మా అమ్మమ్మను కూడా చూపిస్తానండి. ఆల్రెడీ మా భారతమ్మని చూసారు కదా, చెప్పాను కదండి నాలుగో అమ్మమ్మని. ఆ అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ కోడలండి లక్ష్మత్తాను. వీళ్ళిద్దరే మెయింటైన్ చేస్తున్నారు, భారతమ్మను భారతమ్మమ్మ కోడలు లక్ష్మత్త అండి.